జ్యోతిష్యం సైన్స్ ప్రకారం ఈ ఏడాది ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున తొలి సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఇదే సమయంలో శని అమావాస్య రానుంది. ఈ సందర్భంగా సూర్యగ్రహణ ప్రాముఖ్యత గురించి, ఇది భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం పాల్గొన మాసంలో శని అమావాస్య రోజున తొలి మొదటి సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఇది హిందూ మత విశ్వాసాల ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం సూర్యచంద్ర గ్రహణాలు సాధారణంగా ఏర్పడుతూ ఉంటాయి. ఇటీవల పాల్గొన పౌర్ణమి రోజున తొలి చంద్రగ్రహణం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున పాల్గొన మాసంలో శని అమావాస్య వేళ మొట్టమొదటి సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం పాక్షికంగానే ఉంటుంది. ఇలా ఒకే నెలలో సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడడం చాలా అరుదైన సందర్భాల్లో జరుగుతుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ కారణంగా సూతక కాలం చెల్లదు. కానీ గ్రహణం ఏర్పడే సమయంలో రాశి చక్రాలపై ఖచ్చితంగా ప్రభావం ఏర్పడుతుంది. ఈ సందర్భంగా ఈసారి గ్రహణం ఏ సమయంలో ఏర్పడనుంది, గ్రహణ ప్రభావం ఎవరిపై ఎక్కువగా పడనుంది, గ్రహానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తారీఖున ఏర్పడే తొలి సూర్యగ్రహణానికి కంకణాకార సూర్యగ్రహణంగా శాస్త్రవేత్తలు నామకరణం చేశారు. ఈ గ్రహణం భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలో సూర్యుడు దాదాపు తొంభై మూడు శాతం కప్పబడి ఉంటాడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాహు కేతులు సూర్యచంద్రులను మింగినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయి. అయితే శాస్త్రీయ ప్రకారం సూర్యుడు భూమి మధ్యన చంద్రుడు వచ్చినప్పుడు సంభవిస్తుంది. ఈ సమయంలో చంద్రుడు కొంత సమయం సూర్యుడిని పూర్తిగా కప్పివేయబడతాడు. ఈ సమయంలో భూమిపై చీకటి ఏర్పడుతుంది. ఈసారి ఏర్పడే మొదటి సూర్యగ్రహణం ఆసియా, ఆఫ్రికా, యూరప్, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, బెర్ముడా, ఉత్తర Brazil, Germany, France, Hungary, Ireland, Ukraine, Switzerland వంటి ప్రాంతాల్లో చూడొచ్చు. ఈ గ్రహాన్ని నేరుగా చూడకూడదు, ఎందుకంటే మీ కళ్ళు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి సూర్యగ్రహణాన్ని నేరుగా చూడకూడదు. మీ కళ్ళను సురక్షితంగా ఉంచుకోండి. ఈసారి ఏర్పడబోయే తొలి సూర్యగ్రహణం పాక్షికంగా ఉంటుంది. ఇలా సూర్యగ్రహణం పాక్షికంగా పరిపూర్ణమైన కంకణాకార రూపంలో ఉన్నప్పుడే దాన్ని హైబ్రిడ్ సోలార్ అని అంటారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణ కాలంలో సూర్యుడు మీనరాశిలో ఉంటాడు. ఇదే సమయంలో బుధుడు, శనిదేవుడు, శుక్రుడు, రాహు కూడా ఇదే రాశిలో ఉంటారు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు ఏర్పడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణ సమయంలో ఎలాంటి పూజలు, శుభకార్యాలు చేయరు. అంతేకాదు ఆహారం కూడా తీసుకోరు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణం సమయంలో ఎవరూ నిద్రపోకూడదు. ప్రత్యేకించి వయసు పైబడిన వారు ఈ కాలంలో పడుకుంటే వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే గ్రహణం ఏర్పడే వేళ వండుకోవడం, ఏదైనా ఆహారం తీసుకోవడం వంటివి చేయకూడదు. అందరికంటే ముఖ్యంగా గర్భిణీలు సూర్యగ్రహణ సమయంలో బయటకు వెళ్ళకూడదు. ఎలాంటి పనులు చేయకూడదు. కేవలం ఆధ్యాత్మికంగా గడపాలి.